Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ముసలోడి రోల్స్ చేయాలంటే ఎదవలకి అని ఇసుక్కుంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, బేసిక్గా ఏ బొచ్చు తెలియని ప్రతోడు బీభత్సమైన క్రిటిక్కే అన్నమాట ఈ రోజుల్లో. ఈ ఏజ్లో డ్యాన్స్లు ఏంటి బాసు అని మెగాస్టార్కి సలహాలు పడేస్తూ ఉంటారు. ముసలోడి రోల్స్ చేయొచ్చు కదా ఎంచక్క అంటూ రజనీకాంతం అంకుల్ జైలర్ని, కమలం సార్ విక్రమ్ని రెఫరెన్స్లుగా కూడా చూపిస్తూ ఉంటారు. అక్కడికి ఆ రోల్స్ ఏదో బీభత్సమైన రోల్స్ అయినట్టు. జైలర్లో చూసాం కదా, రజనీకాంతం అంకుల్ చేసేది ఏమీ ఉండదు. రిటైర్డ్ అయిన పెద్ద ఆయన రేషన్ షాప్కి వెళ్తున్నట్టు ప్రతి సీన్లో అలా మెల్లగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక వెనకమాల ఆ అనిరుద్ధం అన్నయ్య బ్యాండ్లు పగిలిపోయేలా ఎలక్ట్రిక్ గిటార్లతో బీజిఎం వాయించేసి వదులుతూ ఉంటాడు. సైన్మా అంతా వీరో రోల్ అదే అనమాట. ఇక విక్రమ్ సైన్మాలో కమలం సార్ని కూడా చూసాం కదా, పెన్షన్ కోసం ఎంప్లాయీ వెల్ఫేర్ ఆఫీస్ చుట్టూ తిరిగే ఏజ్ ఓల్డ్ పెద్ద ఆయన రోల్. అక్కడ కూడా అంతే, ఆ అనిరుద్ధం అన్నయ్య వాయింపుడు తప్ప కమలం సార్ చేసేది ఏమీ ఉండదు. అట్లాంటి ముసలోడి రోల్స్ చేయాలని మన మెగాస్టార్కి తుచ్చమైన ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ మనకు తెలుసు కదా, మెగాస్టార్ అంటేనే మమ్మ మాస్ ఎనర్జీ అని. అట్లాంటి ఆయన మాసిన గడ్డం పెట్టుకొని, ముతక సొక్కా వేసుకొని, మనవడిని స్కూల్లో డ్రాప్ చేసి అట్నుంచి అటు పచారీ కొట్టుకెళ్ళి కిలో శనగలు, 2 కిలోల కందిపప్పు, పావు కిలో చింతపండు కొని వస్తూ వస్తూ బండి మీద ఒక కొత్తిమీర కట్ట, ఒక కరేపాకు మండ సంచిలో వేసుకొని మెల్లగా కాళ్ళు ఊపుకుంటూ ఇంటికి వచ్చి వంటింట్లో గిన్నెలు కడుక్కుంటున్న రమ్యకృష్ణ ఆంటీకి ఇచ్చి ఈయన వెళ్ళి హాల్లో చెక్క సోఫాలో కూకొని పేపర్ చదువుతూ ఉంటే తెలుగు ఆడియన్స్ ఊరుకుంటారా? డైరెక్టర్ అంకుల్ అడ్రస్ ఎక్కడుందో కనుక్కొని వెళ్ళి వాళ్ళ ఇంటికి కరెంట్ సప్లై కట్ చేయరు. అందుకే మెగాస్టార్ అలాంటివి చెయ్యను, బీజిఎంతో నడిచే రోల్స్ అంటే నాకు నచ్చదు అని చెప్పేశాడు. ఆయన చెప్పేది కూడా కరెక్టే కదా. కోట్లలో ఒక యాక్టర్కు ఉండే రేరెస్ట్ క్వాలిటీస్ మెగాస్టార్లో ఉన్నాయి. ఆ మాస్ కామెడీ టైమింగ్, ఆ మాస్ గ్రేస్ మూమెంట్స్ ఒక మెగాస్టార్కే సాధ్యం. ఏజ్ ఎంత పెరిగినా అవి మాత్రం ఆయన నుంచి పోవు అని ఎప్పటికప్పుడు ప్రూవ్ చేస్తూనే వస్తున్నాడు. ఆడియన్స్కి కూడా కావాల్సింది అదే కదా. నిన్న చూశాం కదా, మన శంకర వరప్రసాద్ నుంచి ఒక చిన్న హుక్ స్టెప్ వదిలేరు అంతే, సోషల్ మీడియాకి వైల్డ్ ఫైర్ అంటుకున్నట్టయింది. 90s styling baggy pant వేసుకుని మెగాస్టార్ అలా హుక్ స్టెప్ వేసేసరికి ఇప్పటి జెన్జీ యూత్ పిల్లకాయలు కూడా నోరెళ్ళబెట్టి రిపీట్స్లో చూస్తున్నారు నిన్నటి నుంచి. ఇక రేపు థియేటర్స్ పైకప్పులు ఎగిరిపోవడం ఖాయమన్నమాట. ఇలాంటివేవి రజనీకాంతం అంకుల్కి కానీ కమలం సారుకి కానీ రావు కాబట్టి వాళ్ళు ముసలోడి రోల్స్ వేసుకుంటున్నారు. కానీ మెగాస్టార్కి అంత అవసరం ఏంటి? ఆయనకు ఈ ఏజ్లో కూడా కుర్రాడిలా ఎంటర్టైన్ చేయగలగా సత్తా ఉంది. కావాల్సిందల్లా ఒక ఫైర్ ఉన్న యంగ్ డైరెక్టర్, ఇంకా ఆయన కరెక్ట్గా ప్రజెంట్ చేసే యంగ్ టెక్నికల్ టీం అంతే. మిగతాదంతా ఆయన చూసేసుకుంటాడు. ఈ ఏజ్లో నాకెందుకులే అని అనుకోకుండా, ఏజ్తో కాంప్రమైజ్ అవ్వకుండా అంతలా ఎఫర్ట్స్ పెట్టి ఆడియన్స్కి పిచ్చెక్కిస్తుంటే హ్యాపీగా ఎంజాయ్ చేయక ముసలోడి రోల్స్ చేయవా, రచ్చబండ మీద కూకున్న పెద్దాయన పాత్రలు చేయవా, మనవళ్ళు గెంటేసిన తాత పాత్రలు చేయవా అంటూ ఒకటే నస ఎదవల్ది అని బాగా ఇసుక్కుంటున్నారు మన సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.